పిఠాపురంలో ఆటో యూనియన్ పేరుతో రౌడీయిజం చేయడం, విశాలాంధ్ర విలేకరిపై విచక్షణారహితంగా దాడి చేయడం సంచలనం కలిగించింది. పిఠాపురం శ్రీపాద శ్రీ వల్లభ సంస్థానం వద్ద ఆటో యూనియన్ సభ్యులు చుట్టుపక్కల నుండి ఏ ఆటోలు గాని కార్లు గాని వచ్చినా అక్కడ యూనియన్ సభ్యులు దౌర్జన్యానికి పాల్పడుతున్నారు. అయితే గాలి గంగాలమ్మ గుడి వీధిలో నివసిస్తున్న కిరణ్ అనే జర్నలిస్టుపై శ్రీపాద వల్లభ సంస్థానం వద్ద ఆటో యూనియన్ సభ్యులు ఇంటికి వచ్చి దౌర్జన్యం చేశారని, కిరణ్ ఇంట్లో మహారాష్ట్ర వాళ్ళు నివసిస్తూ ఉండడంతో వాళ్ళు బయట ఆటోను పెట్టడంతో సభ్యులు అక్కడికి వెళ్లి ఇంటిపై రాళ్లు విసిరారని, బయట నుండి ఈ ప్రాంతానికి ఏ ఆటో వచ్చినా సహించేదే లేడు అనడంతో అక్కడ పెద్దలు వారిని సాయంత్రం మాట్లాడదాం, ఇక్కడ నుండి వెళ్ళండి అనడంతో వాళ్ళు వెళ్లిపోయారని మీడియాకి తెలిపారు. అయితే కొంత సమయం తర్వాత కిరణ్ బయటకు తన సొంత పనిపై వెళ్తూ ఉంటే శ్రీపాద వల్లభస్వామి గుడి వద్ద దవులూరి గంగబాబు తనపై దౌర్జన్యం చేసి రక్తం వచ్చేలా కొట్టడంతో ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లిన వెంటనే తనకు కుట్టువేసి పిఠాపురం పట్టణ పోలీస్ స్టేషన్కి సమాచారం ఇచ్చారని కిరణ్ మీడియాకు తెలిపారు.
మా ఇంటి దగ్గర, నా పేరు కిరణ్. మా ఇంటి దగ్గర పైన మహారాష్ట్ర వాళ్ళు అద్దెకొచ్చారు. వాళ్ళు ఒక బయట ఆటోని ఎవరినో పెట్టుకుని వాళ్ళు బయటికి వెళ్ళడానికి పిలుచుకున్నారు. పిలుచుకున్న తర్వాత ఆ ఆటోలు ఆపేసి ఆ దత్తాత్రేయ గుడి దగ్గర ఆటో యూనియన్ ప్రెసిడెంట్ గంగబాబు అని ఒక వ్యక్తి వచ్చి అక్కడ నువ్వు బయట బళ్ళు ఎందుకు పెడతావు, మా యూనియన్ తప్ప ఇక్కడికి ఏ ఏరియాలో బయట బళ్ళు ఏమీ రాకూడదు అని చెప్పేసి నా మీద దౌర్జన్యంగా, ఆటో డ్రైవర్ మీద మా మీద దౌర్జన్యంగా ప్రవర్తించి కొట్టేశారు. కొట్టేసిన తర్వాత పెద్ద మనుషులు వచ్చి ఎందుకు ఇప్పుడుతో అయిపోయింది కదా, సాయంత్రం మాట్లాడదామని చెప్పేసి పంపించారు. ఇలాగే గత ఎప్పటి నుంచో అక్కడ దత్తాత్రేయ గుడి దగ్గర చాలా మందిని ఇలాగే దౌర్జన్యంగా గంగబాబు అన్న వ్యక్తి ఎప్పుడూ దౌర్జన్యంగా ఎవరు మాట్లాడితే వాళ్ళని దౌర్జన్యంగా కొడుతున్నారు. ఎందుకని చెప్పేసి పెద్ద మనుషులతో మాట్లాడదామని చెప్పేసి వెళ్ళిపోమన్నారు. వెళ్ళిపోయిన తర్వాత నేను బండి తీసుకుని బయటికి వెళ్ళిపోతుంటే మళ్ళీ దత్తాత్రేయ గుడి దగ్గర ఆటో యూనియన్ ప్రెసిడెంట్ గంగబాబు వాళ్ళ అనుచరులతో కలిపి నన్ను దౌర్జన్యంగా దత్తాత్రేయ గుడి దగ్గర కొట్టేశారు.